హాయ్ అండి, నమస్కారం. నేను మీ డాక్టర్ సూర్య సైకిల్ ఫిజియోథెరపిస్ట్ని. ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ వచ్చి walking యొక్క బెనిఫిట్స్. అంటే మనం నడిచే వల్ల వచ్చే లాభాలు. అంటే సాధారణంగా చాలామందికి ఉండే అపోహలు ఏంటిది అంటే, వయసు అయిపోయాక ఎక్కువ దూరం నడవకూడదు, నడవలేము, మోకాలు అరిగిపోతే ఎక్కువ నడవలేము, లేదు అంటే నడవడం వల్ల మోకాలు నొప్పులు వస్తాయి, ఇలా అనేక రకాల సందేహాలు మీ మధ్యలో మెదులుతూ ఉంటాయన్నమాట. సో walking అనేది అందరికీ చాలా ఇంపార్టెంట్. అసలు walking వల్ల ఏం జరుగుతుందో తెలుసుకుందాం ఫస్ట్. ఎప్పుడైతే మనం నడుస్తామో, మనం నడిచేటప్పుడు ఏమవుతుంది, మన కాళ్ళు, చేతులు, శరీరం అనేది కొంతవరకు కదలడం జరుగుతుంది. అందులో మరీ ముఖ్యంగా కాళ్ళు అనేటివి ఎక్కువగా కదులుతూ ఉంటాయి. అయితే మన హార్ట్ కానివ్వండి, మన బ్రెయిన్కి కానివ్వండి, మన గ్రావిటీ అనేది కిందకి లాగుతూ ఉంటుంది బ్లడ్ ఎప్పుడు కూడా. సో ఆ గ్రావిటీని ఎలిమినేట్ చేస్తూ, అంటే భూమి ఆకర్షణ శక్తి ఏదైతే ఉందో రక్తాన్ని కిందకి లాగేది, దాన్ని మనం ఎలిమినేట్ చేస్తూ పైకి వెళ్ళాలి అన్నప్పుడు ఏం చేయాలి, నడవాలి. నడిచినప్పుడు ఏమవుతుంది అంటే మనకు ఒక మెకానిజం ఉంటుందన్నమాట. కింద నుంచి పైకి బ్లడ్ అనేది పంప్ అవుతూ ఉంటుంది. సో ఈ పంప్ అయినప్పుడు మనకి వెజల్స్ అనేటివి ఓపెన్ క్లోజ్ అవుతూ ఉంటాయన్నమాట. ఈ ఓపెన్ క్లోజ్ అయినప్పుడు ఏమవుతుందంటే కింద నుంచి పైకి వెళ్ళి మళ్ళీ క్లోజ్, మళ్ళీ కింద నుంచి పైకి వెళ్ళి మళ్ళీ క్లోజ్, అలా బ్లడ్ అనేది హార్ట్కి బ్రెయిన్కి సప్లై అవుతుంటుంది. ఇది ఎప్పుడు జరుగుతుంది, మనం walking చేసినప్పుడు ఎక్కువగా జరుగుతుంది. దాన్ని మనము మెటబాలిజం, హై మెటబాలిజం అనొచ్చు, లేకపోతే బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్మెంట్ అనొచ్చు, ఇలా రకరకాలుగా ఉంటుందన్నమాట. సో మనం ప్రయారిటీ తీసుకోవాల్సింది ఏంటిది అంటే, వాకింగ్లో మనకి ఫేజెస్ ఉంటాయండి. అంటే మనం ఎంత ఫేజ్లో నడుస్తున్నాము అంటే, బుడిబుడి అడుగులు, చిన్న చిన్న అడుగులు వేసుకుంటూ నడుస్తున్నామా, స్పీడ్గా నడుస్తున్నామా, లేదు మోడరేట్ స్పీడ్తో నడుస్తున్నామా, ఏ స్పీడ్లో మనం నడుస్తున్నాం, ఎలాంటి స్పీడ్లో నడిస్తే ఎలాంటివి, తిన్న వెంటనే ఎలా నడవాలి, ఇలాగా మాట్లాడుకుంటూ వెళ్తుంటే నడకలోనే చాలా రకాలు ఉన్నాయండి. సో మనం ఎప్పుడూ కూడా తిన్న తర్వాత నడవాలి. తిన్న ఫస్ట్ మార్నింగ్ నుంచి స్టార్ట్ చేద్దాం. మార్నింగ్ లెగగానే మనం నడవాలి అంటే వాకింగ్కి వెళ్ళాలి అని చాలామందికి ఉంటుంది. సో morning walk అనేది ఎప్పుడు కూడా బ్రిస్క్ వాక్ నుంచి మోడరేట్ స్పీడ్ వాక్ వరకు వెళ్ళొచ్చు జనరల్గా. అయితే ఇది ఒబేస్ పేషెంట్లకి వేరు, నార్మల్ పర్సన్స్కి వేరు. అండ్ ఫేజ్ అంటే ఎప్పుడూ కూడా ఇది ఎలా ఉండాలి అంటే స్టెప్ బై స్టెప్. అంటే మార్నింగ్ మనం లెగగానే కొంచెం వార్మప్ చేయాలి. వార్మప్ చేసి హ్యాండ్స్, లెగ్స్కి కొన్ని మూమెంట్స్ ఇవ్వాలన్నమాట. ఆ మూమెంట్స్ ఇచ్చాక మనం walking స్టార్ట్ చేయాలి. స్టార్ట్ చేసినప్పుడు మన బాడీ కానీ మన బ్రెయిన్ కానీ ట్రైన్ అవుతుంది. ఓకే, బాడీ అనేది walking కి మనం రెడీ అవుతున్నాము. మెంటల్లీ, సైకలాజికల్లీ కూడా మనం ప్రిపేర్ అవుతాం. సో ఈ walking చేసినప్పుడు మనం వేసే స్టాండ్స్ అంటే లాంగ్ స్టాండ్స్, షార్ట్ స్టాండ్స్ అని కూడా ఉంటుందండి. అంటే కాలు పెద్ద పెద్ద అడుగులు, చిన్న చిన్న అడుగులు. చిన్న అడుగులు వేస్తే ఒకలా ఉంటుంది, పెద్ద అడుగులు వేస్తే ఒకలా ఉంటుంది. చిన్న అడుగులు వేసి నడుస్తున్నప్పుడు మీరు ఎంత డిస్టెన్స్ ట్రావెల్ చేస్తున్నారు అంటే ఫర్ ఎగ్జాంపుల్ 1 కిలోమీటర్ మీరు ట్రావెల్ చేయాలి. ఈ 1 కిలోమీటర్లో చిన్న అడుగులు వేసినప్పుడు, చిన్న స్టాన్స్ తీసుకుంటున్నప్పుడు ఎంత టైం పడుతుంది, టైం డ్యూరేషన్ కూడా. దాంతోపాటు పెద్ద స్టాన్స్ తీసుకున్నారు, పెద్ద పెద్ద అడుగులు వేశారు. పెద్ద పెద్ద అడుగులు వేసినప్పుడు మీరు తీసుకునే స్టాన్సెస్ అంటే ఆ 1 కిలోమీటర్ నడవడానికి మీకు ఎంత సమయం పట్టింది అండ్ ఎంత స్పీడ్ ఆఫ్ యాక్యురసీ అంటే స్పీడ్ ఆఫ్ walking కూడా ఇంపార్టెంట్ మాట. ఇక్కడ చిన్న చిన్న అడుగులు వేస్తూ మీరు స్పీడ్గా నడుస్తున్నారా, పెద్ద పెద్ద అడుగులు వేస్తూ స్పీడ్గా నడుస్తున్నారా, లేదా బ్రిస్క్ వాక్ చేస్తున్నారా. సో ఇలాగా పర్సన్ టు పర్సన్ ఏజ్ రిలేటెడ్గా మనం టాలీ చేసుకోవాలి. ఎందుకు అంటే దానివల్ల హార్ట్ మీద, బ్రెయిన్ మీద ఒత్తిడి కలుగుతూ ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక 1 కిలోమీటర్ కంటే ముందే ఒక హాఫ్ కిలోమీటర్కే మీరు స్పీడ్గా నడుస్తున్నారు, పెద్ద పెద్ద స్టాన్సెస్ తీసుకుంటున్నారు, అలసిపోయారు, లేదా ఆయాసం వస్తుంది, లేదా మీకు అడుగులు వేయడం అవ్వట్లేదు అంటే మీ హార్ట్ అనేది దానికి పంపింగ్కి రెస్పాండ్ అనేది తగ్గుతుంది. That means you are not completely trained for that pace. ఆ పేస్లో నడిచే ట్రైనింగ్ మీకు లేదు. దాన్ని మీరు అడాప్ట్ చేయాలన్నమాట. ఎలా అడాప్ట్ అవుతుంది? స్లోగా, స్టెప్ బై స్టెప్. అంటే నేను ఈరోజు ఒక హాఫ్ కిలోమీటర్ నడిచిన తర్వాత నాకు ఆయాసం వచ్చింది, ఓకే ఫైన్. రేపు ఏం చేస్తాను, 600 మీటర్స్ అంటే హాఫ్ కిలోమీటర్కి ఒక 100 మీటర్లు ఎక్కువ నడుస్తా. ఆ నెక్స్ట్ డే 700 మీటర్స్. ఇలా మనం ఏం చేయాలంటే గ్రాడ్యువల్గా ఇంప్రూవ్ చేయాలి. ఒకటేసారి ఎట్ ఏ స్ట్రెచ్ నేను 1 కిలోమీటర్ walking చేయాలి, 2 కిలోమీటర్స్ walking చేయాలని వెంటనే స్టార్ట్ చేయకూడదు. ఎప్పుడూ కూడా ఈవెన్ డైట్ చేసే వాళ్ళకు కూడా ముఖ్యంగా డైలీ 10,000 స్టెప్పులు వేయాలని టార్గెట్ పెట్టుకొని వెంటనే చేయకూడదు. Start with 2-3 thousand steps. తర్వాత ఏం చేయాలి, ఒక 2 రోజులకి 5,000 స్టెప్పులు, తర్వాత మళ్ళీ ఒక 4-5 రోజులకి 10,000 స్టెప్పులు. అలాగే గ్రాడ్యువల్గా ఇంప్రూవ్ చేస్తున్నప్పుడు ఏమవుతుంది అంటే బాడీ దానికి అడాప్ట్ అవుతుంది. అడాప్ట్ అయిన తర్వాత ఆ బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాడీకి ఇంప్రూవ్ అయ్యి మీ మెటబాలిజంని పెంచి మిమ్మల్ని హెల్తీగా ఉంచుతుంది. సో ఇంకొకటి థర్డ్ పాయింట్ వచ్చి, ఎప్పుడైతే మనము ఫ్యాట్ లాస్ అవ్వాలి లేదా ఫ్యాట్ తగ్గాలి అని అనుకున్నప్పుడు మనం walking చేయాలని అనుకుంటాం. walking కి ఫ్యాట్ లాస్కి కొంచెం కనెక్షన్ ఎక్కడ ఉంటుంది అంటే మీరు తీసుకునే క్యాలరీస్. మనం హై క్యాలరీ డైట్ తీసుకొని స్టెప్స్ అనేటివి తక్కువ వేసాం అనుకోండి, సో ఫ్యాట్ అనేది అక్యుములేట్ అవుతుంది. సో ఎప్పుడు కూడా క్యాలరీ ఇంటేక్, క్యాలరీ బర్న్ ఇలా రెండు ఉంటాయండి. ఈ క్యాలరీ ఇంటేక్, క్యాలరీ బర్న్ అనేది మనం చేసే walking ని బట్టి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అందరి దగ్గర స్మార్ట్ వాచెస్ ఉన్నాయి, స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి. మనం డైలీ ఎన్ని స్టెప్స్ వేసాము, ఎన్ని క్యాలరీస్ బర్న్ చేసాము, ఏం యాక్టివిటీ చేసాము, అన్నీ కూడా ఇప్పుడు మన చేతిలో ఉన్నాయి, అవైలబుల్ ఉన్నాయి. సో ఎగ్జాంపుల్ ఒక స్మార్ట్ వాచ్ పెట్టుకోనో లేకపోతే ఒక స్మార్ట్ ఫోన్ పెట్టుకోనో, గూగుల్ ఫిట్ అని ఇట్లా రకరకాల యాప్స్ ఉన్నాయి. సో ఎనీ యాప్, ఏదన్నా ఒక యాప్ పెట్టుకొని, నన్ను అడిగితే ప్రాపర్గా ఆథరైజ్డ్ యాప్సే వాడడం మంచిది. గూగుల్ ఫిట్ కానీ ఇలా కొన్ని ఆథరైజ్డ్ యాప్స్ ఉంటాయి.
ఆథరైజ్డ్ యాప్స్ ఆడితేనే మంచిది. గూగుల్ ఫిట్, యాపిల్ watch ఇలాగా మనకుండే టెక్నాలజీని బట్టి, మనకుండే సదుపాయాలని బట్టి. సో దాన్ని ఏం చేయాలి, దాన్ని మనం చూసుకోవాలి డైలీ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు. మీరు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు తినే ఫుడ్ ఎన్ని క్యాలరీస్ ఉంది అంటే, తినే ఫుడ్ ఎన్ని క్యాలరీస్ ఎలా లెక్క పెట్టుకుంటాము అని మళ్ళీ మీరు అడగచ్చు. దానికి కూడా మీరు తినే rice quantity 100 grams, 200 grams, 300 grams, ఎన్ని గ్రామ్స్ రైస్ తీసుకుంటున్నారు, ఎన్ని గ్రామ్స్ కర్రీ తింటున్నారు, కర్రీలో కూడా మీరు ఏం కర్రీ తింటున్నారు, పొటాటో అయితే డిఫరెంట్గా ఉంటుంది, క్యాబేజ్ డిఫరెంట్గా ఉంటుంది, కాలీఫ్లవర్ డిఫరెంట్గా ఉంటుంది. అంటే మీరు తీసుకునే ఫుడ్ని బట్టి. సో ఇలాగా మనం ఇన్ డెప్త్ వెళ్తూ ఉంటే there is lot of things interlinked అనమాట. అన్నీ ఒకదానికొకటి లింక్ అయి ఉంటాయి. సో మనం ఎప్పుడూ కూడా మన హెల్త్ పరంగా walking గురించి చూసుకుంటున్నప్పుడు మీరు చేసే walking పర్పస్ ఏంటి నన్ను అడిగితే ఎనీ పర్పస్ ఉన్నా లేకపోయినా walking అనేది బెస్ట్ ఆప్షన్ దేనికైనా కూడా. To improve your immunity, to improve your metabolism, to improve your blood circulation to the whole body. ఇలా చేయడం వల్ల ఏమవుతుంది, మీ బాడీ అంతటా రక్తం అనేది బాగా ప్రవహించి మనకి ఎక్కడెక్కడ బాడీకి రిక్వైర్మెంట్ న్యూట్రిషన్స్ కానివ్వండి, లేకపోతే కాల్షియం కానివ్వండి, ఏదైనా సరే ఆక్సిజన్ కానివ్వండి, ఇలా అన్నీ సప్లై అవ్వాలనుకున్నప్పుడు walking is the best option. So ఇలాగా ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి ఉంటుంది. సో walking బెనిఫిట్స్ చూసుకుంటే ముఖ్యంగా ఫస్ట్ వచ్చి మీ బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది, సెకండ్ వచ్చి మీ హార్ట్ ఫంక్షనింగ్ బాగుంటుంది, థర్డ్ వచ్చి మీ బ్రెయిన్ ఫంక్షనింగ్ బాగుంటుంది, ఫోర్త్ మీ బోన్స్ హెల్త్ అనేది చాలా ఇంప్రూవ్ అవుతుంది. ఎందుకంటే బోన్స్కి కూడా బాడీ వెయిట్ పడి దానికి కూడా యాక్టివిటీ అవ్వడం చాలా ఇంపార్టెంట్. ఫిఫ్త్ వచ్చి మీ మజిల్స్ నర్వ్ యొక్క ఫంక్షన్ అనేది చాలా ఇంప్రూవ్ అవుతుంది. సో ఇలాగా ఈ 5 రకాల బెనిఫిట్స్ చాలా మేజర్గా ఉంటాయి. ఇంకా అనేక బెనిఫిట్స్ ఉన్నాయి, బట్ మేజర్గా చూసుకుంటే ఈ 5 బెనిఫిట్స్ అనేటివి walking ద్వారా మనం చూసుకోవచ్చు. Thank you అండి, నమస్కారం.